తప్ప బాలకులు మారే పరిస్థితి లేదు మనం చూస్తా ఉన్నాం ఒకటే సందర్భం వచ్చినప్పుడు లేకపోతే ఇంకేదో ఇంకేదో పేరుతో నూకలు చల్లినట్టు మరి సంక్షోభ పథకాలు ఇస్తాం దీంతో జీవితాలు మాయ మనం భవిష్యత్తులో కావాల్సింది విద్య అంతా కూడా పూర్తిగా మరి ప్రైవేట్ పరంగా కాకుండా అందరికీ ఉచితంగా ఇవ్వాలి వైద్యం ఎక్కడ ఉన్నా కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించవలసిన బాధ్యత ఈ పాల వర్గ పార్టీల మీద ఉంది ఈ రకంగా పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకురావాలి ఆర్థిక అసమానతలు మారా ఆర్థిక అసమానతలు మారినాయా పేదరికం పోయిందంటే పోలేదు అందువల్ల దీని తరువాత ఆలోచన చేయాలి దేశవ్యాప్తంగా మరి అనేక కార్మిక ఉద్యమాలు పోరాటాలు సాగుతూ ఉన్నాయి ప్రపంచంలో అనేక దేశాలలో దేశాల దేశాలు కూడా ఇటువంటి సంక్షోభాలు అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు సాగుతున్నటువంటి సమయం అందువల్ల సోదరులాగా మరి ఈ కార్మిక వర్గంగా మరి పెద్ద ఎత్తున మన కార్మిక సంఘం మన సమస్యలతో పాటు మన ఏఐటి శిక్షణ పిలుపులను కూడా బలోపేతం చేసుకొని భవిష్యత్తులో మరి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద కూడా పెద్ద ఎత్తున మన పోరాటాలు సాధించాలి లేకపోతే వాళ్ళు లేకపోతే అనేక మంది యోధాన్ యోధులు రైతు నాయకులు ఉండేవాళ్ళు చట్ట సభలు ఉన్నప్పుడు రైతాంగం కోసం కార్మిక వర్గం కోసం మాట్లాడేవాళ్ళు కానీ ఇవాళ పరిస్థితి లేదు చట్ట సభలన్నీ కూడా సంపన్న వర్గాల వైపు లేకపోతే వ్యాపారస్తుల వైపు కార్పొరేట్ శక్తుల వైపు ఇవాళ మాట్లాడుతున్నటువంటి దిశలో మన కార్మిక వర్గానికి రావాల్సినటువంటి చట్టాల రూపంలో ఇవాళ అటువంటి అవకాశం లేకుండా మరి తీవ్రమైనటువంటి పేదరికం అదేవిధంగా ఆర్థిక అసమానతలు అదేవిధంగా పేదరికలో మన నిర్మాణ రంగంలో పనిచేసిన కార్మికులు మనం మొక్కుతా ఉన్నాం అందువల్ల రాబోయే రోజుల్లో మరి కార్మిక వర్గం కోసం మనం పెద్ద ఎత్తున అట్లా మాట్లాడేటువంటి శక్తులు బలపడాలి భవిష్యత్తులో మన ఉద్యమాలు కూడా పెద్ద ఎత్తున సాగవలసిన పరిస్థితి ఉంది ముఖ్యంగా ఈ దేశంలో ఈ పది సంవత్సరాల కాలంలో మరి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వర్గా వ్యతిరేక పార్టీగా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తాం మీ అందరు తెలుసు మన భారతదేశంలో లక్షలాది మంది ఏఐపిసి నాయకత్వంలో సందర్భం వచ్చినప్పుడల్లా లక్షలాది మంది కార్మిక వర్గం పెద్ద ఎత్తున మనం పోరాటాలు సాగిస్తూ ఉన్నాం అనేక అనేక సందర్భాల సమ్మె నిర్వహిస్తా ఉన్నాం పాలక వర్గాలు మనకి మనం పోరాటాలు సాగిస్తా ఉన్నాం అయినా కూడా ఈ కార్మిక వర్గానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా ఈ ఉన్నటువంటి చట్టాలను మనం నిర్వీర్యం చేసి పూర్తిగా సంపన్న వర్గాల లేకపోతే వ్యాపార కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మలిచి ఇవాళ అనేక రకాల ఇబ్బందులు పడతాము దీనికి వ్యతిరేకంగా మన ప్రతి సంవత్సరం రేపు మే ఇరవై కూడా పెద్ద ఎత్తున మనం పెద్ద ఎత్తున పోరాటాలు సాగించడానికి ప్రయత్నం చేస్తాము ఒక కేవలం మనం ఈ నిర్మాణ రంగమే కాదు అదే విధంగా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అది విశాఖ ఉక్కు కావచ్చు లేదా సింగరేణి కార్మిక సంఘ సింగరేణి కార్మిక సంఘం కావచ్చు అనేక రక సింగరేణి గనులు కావచ్చు అన్ని రకాలని పూర్తిగా ఇలా ప్రవేశ పాలన చేసి పెద్ద పెద్ద శక్తులకు అప్పజెప్పే విధంగా పరిపాలన సాగుతాం ఉంది దీంతో దేశంలో ఆర్థిక అసమానతలు పేదరికం పెరిగిపోయి మొత్తం భారతదేశం అంతా కూడా ఇవాళ అనేక రకాలుగా సంక్షోభం వైపు దారితీస్తా ఉంది అదేవిధంగా మరి ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానే కాదు రైతాంగాన్ని కూడా వ్యతిరేకంగా చర్య తీసుకొని ఈ భారతదేశంలో వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలో నెలతా మనం చూసాం ఎన్నో కూడా ఈ భారతదేశంలో ఒక పెద్ద అగ్రగామి సంస్థ మరి అగ్రగామి శక్తి కార్మిక వర్గం కానీ మనతో పాటు ఈ భారతదేశంలో ఒక పెద్ద శక్తి రైతాంగం కూడా దాదాపు ఒక సంవత్సరం కాలం పాటు నగరంలో ఢిల్లీ నగరంలో తిష్టా వేసి పెద్ద ఎత్తున పోరాటం సాగించి తీసుకొచ్చినటువంటి వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా మనం పోరాటాలు సాగించాం నిజంగా రైతాంగ పోరాటం భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అప్పుల విధంగా మన కార్మిక వర్గానికి కూడా ఒక పెద్ద స్ఫూర్తినిచ్చింది ఆ రైతాంగం చేసిన పోరాటం ఈ రకంగానే మనం కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం కూడా ఈ కార్మిక చట్టాల వ్యతిరేకంగా మనం పోరాటాలు సాగించాలి అనేటువంటి స్ఫూర్తి కూడా మనకు కలిగింది అందువల్ల మనం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాల వ్యతిరేకంగా మరి ఢిల్లీ నగరంలో సంవత్సరం కాలం పాటు అనేక రకాలుగా మరి సమ్మె చేస్తున్నటువంటి రైతాంగాన్ని అర్బం నక్సలేక పంజాబ్ ఖలిస్తా నిరాదాలను లేకపోతే ఉగ్రవాదులను అనేక రకాలుగా ఇబ్బందులు చేసిన ఏడు వందల మంది రైతులు చనిపోయిన చలికాలంలో మరి మొత్తం కూడా నడి రోడ్డు మీద నిలబడి వాళ్ళు పోరాటం సాగిస్తే ఆనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం క్షమాపణ చెప్పి వ్యవసాయ చట్టాన్ని వెనుక తీసుకోవడం జరిగింది మరి దీంతోనే మన కార్మిక వర్గం కూడా భారతదేశంలో పెద్ద స్ఫూర్తి పొందాం భవిష్యత్తులో మనం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక చట్ట వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా మనం కూడా పెద్ద ఎత్తున మరి పోరాటాలు సాగించడానికి ఒక స్ఫూర్తినిచ్చాం ప్రభుత్వం మరి కార్మిక వర్గ వ్యతిరేక చట్టాలు రైతాంగ వ్యతిరేక చట్టాలు ఈ దేశంలో ఆర్థిక అసమానతలు పేదరికం నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తూ దేశ సంపదను కూడా పూర్తిగా ఆదాని అంబానీల వైపు మళ్లించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తాము కార్మిక వర్గం అంటే కార్మికుల పక్షంగా ఉండేటువంటి ప్రభుత్వాలు ఇవాళ మనం పని గంటల విధాన విషయాలు కానీ సమ్మె విషయంలో కానీ లేదా ఫ్యాక్టరీలో ఉన్నటువంటి చట్టాల విషయాలు కానీ పూర్తిగా ఇలా మార్చివేసి కార్మిక వర్గానికి ద్రోహం తలపెట్టిన విషయం మనందరూ తెలిసిన విషయం అందువల్ల ఇలా బీజేపీ ప్రభుత్వం ఒక మత వాళ్ళ ప్రభుత్వమే కాదు ఈ ఆ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వర్గానికి రైతాంగానికి వ్యతిరేకమైన ప్రభుత్వాలుగా మనం ఆలోచన చేయాలి అందువల్ల రాబోయే రోజుల్లో బలమైన కార్మిక ఉద్యమాలు రావాల్సినటువంటి అవసరం ఉంది కార్మిక చట్టాలు మనకున్నటువంటి అనేక రకాలుగా భవిష్యత్తు మనకు ఉన్నటువంటి సంక్షోభ బోర్డు మరింత బలపడి మొత్తం కార్మిక వర్గానికి మరి లాభం చేపూర్చే విధంగా రావడానికి మనం పెద్ద ఎత్తున సాగించాం ఇవాళ ఉన్నటువంటి దేశంలో మన నిజంగా భారతదేశం పెదరిక ఉందా ఇలా చూసాం మనం లక్షల కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు విన్నవన్న బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది మరి ఎంత బడ్జెట్ అయ్యి అంటే చాలా పెద్ద ఎత్తున బడ్జెట్ ప్రవేశపెట్టింది లక్షల కోట్ల బడ్జెట్లో కార్మిక వర్గం వాటా ఎంతని మనం ఆలోచన చేయాలి లక్షల కోట్ల రూపాయలు మన రాయితీలు ఇస్తున్న ప్రభుత్వం కార్మిక వర్గానికి ఒక్క నయా పైసా ఇవ్వడానికి ప్రభుత్వానికి రావడం లేదు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కార్పొరేట్ వర్గాలకు మన ఎద పెద్ద పెద్ద సంపన్న వర్గాలకు వాళ్ళకు రాయితీలు ఇస్తున్న ప్రభుత్వాలు ఇవాళ ఈ సంక్షేమ ఈ కార్మిక వర్గానికి ఎలాంటి నిధులు ఇవ్వడాలో జాప్యం జరుగుతావు అందువల్ల ఈ పూర్తిగా ఈ కార్పొరేట్ శక్తుల అనుకూలమైనటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక బలమైన ఉద్యమాన్ని బలమైన కార్మిక వర్గ పోరాటాలు సాగించడానికి మనమంతా కూడా ప్రయత్నం చేయాలి మన మాసభ కూడా ఆ రకంగా దోహద పొందాలి మరియు ఆ బలమైనటువంటి ఉద్యమాలు వస్తే తప్ప ఈ పాలక పార్టీలు ఇవాళ అనేక రకాలుగా పేదరికాన్ని కానీ ఇవాళ ఉన్నటువంటి కార్మిక వర్గానికి కనీసం ఒక మెడి ఒక మె మెడికల్ అంటే ఆసుపత్రి ఈఎస్ఐ ఆసుపత్రి కానీ లేకపోతే వాళ్ళ పిల్లల కనీస చదువు విశ్వం కానీ ఇలా పెద్ద పెద్ద మరి ఎలాంటి అవకాశాలు లేనటువంటి పరిస్థితి ఉంది మనం చూస్తా ఉన్నాం విద్య కానీ వైద్యం కానీ మొత్తం కూడా వ్యాపారం అయిపోయి ఒక హాస్పిటల్ పోవాలంటే మనలాంటి సగటు జీవి మరి తనకున్నటువంటి ఒక సంవత్సరంలో ఒక్కసారి హాస్పిటల్ పోతే తన జీవితం మొత్తం కూడా తలకి అయిపోయే దుస్తుంది దీనికి కారణం విద్య కానీ వైద్యం కానీ మొత్తం కూడా వ్యాపార వస్తువుగా మార్చి పెద్ద పెద్ద శక్తులు పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఇవాళ వైద్యము హాస్పిటల్ నిర్మించి ప్రభుత్వ ప్రజలని చలిగలా పీల్చి విప్పి చేస్తూ మన చేస్తా ఉంది కనీసం ప్రభుత్వం బాధ్యత లేదు ఇలా ప్రపంచ దేశాలు విద్యని కానీ వైద్యం వైద్యం కానీ మరి ఉత్సంగిస్తున్నటువంటి ప్రభుత్వాలు కానీ ఈ భారతదేశంలో ఇవాళ ఎవ్వరి కూడా విద్య కానీ వైద్యం కానీ అందరి ద్రాక్షగా ఏర్పడింది దీన్ని కూడా మనం ఆలోచన చేయాలి ఈ కార్మిక వర్గం అంటే కేవలం మనం ఉన్నటువంటి మరి ఆదాయాలు లేకపోతే మన జీవితాలే కాదు ఈ భారతదేశం కోసం ఈ రాష్ట్రం కోసం ఈ సమాజం కోసం కూడా ఆలోచన చేయాలి మనం అనేక సందర్భాల్లో పెరుగుతున్నటువంటి ధరలకు వ్యతిరేకంగా మనం నిజంగా చాలామంది భవన నిర్మాణ కార్మికులు రోజు మనం పనిచేస్తాం ఎందుకు మన జీవితాలు ముందుకు పోతలేవు అంటే మనకు ఉన్నటువంటి ఈ యొక్క చ నిత్యావసర వస్తువుల ధరలు కానీ లేకపోతే పెట్రోల్ కానీ డీజిల్ కానీ మనం వాడేటువంటి గ్యాస్ కానీ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతాం ఈ మధ్యకాలంలోనే గ్యాస్ యాభై రూపాయలు పెరిగిపోయి అదేవిధంగా పెట్రోల్ ధర పెరిగిపోతాం డీజిల్ ధర పెరిగిపోతాం ఈ అంత సమాజంలో ఉన్నటువంటి ఈ చౌక ఈ దుఃఖ మన వస్తువుల త్వరలో మన ఆర్థిక వ్యవస్థ కూడా పూర్తిగా ఇబ్బంది పడతా ఉన్నాం అందువల్ల ఈ ప్రభుత్వాల గురించి సరి అయిన అవగాహన కలిగి ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానకు వ్యతిరేకంగా మనం పోరాటాలు సాగించాలి రాష్ట్ర మహాసభ జరుపుకొని మరి మన మన సందర్భంగా బలోపేతానికి మనకున్నటువంటి రాబోయే రోజుల్లో ఈ సంఘాన్ని నిర్మాణ పరిస్థితి కోసం మన మహాసభ దోహద పడాలని ఆ రకంగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ ఈ మహాసభ ముగించి ఒక బలమైన నాయకత్వం ఈ రాష్ట్రంలో ఒక బలమైన ఈ వర్కర్స్ ఫెడరేషన్ దీనికి ఒక బలోపేతమైన సంఘ నిర్మాణానికి నాయకత్వ భావాన్ని ఆకాంక్షిస్తూ మరి మీ అందరికీ కూడా నమస్కారం సరే ఇవాళ మన మా సభ జరుగుతున్నటువంటి సమయంలో ముఖ్యంగా మరి బిల్డింగ్ వర్కర్స్ అంటే నిజంగా నేను ఈ మధ్యకాలంలో మాదాపూర్ కోకపేట ప్రాంతం కూడా జరిగింది నిజంగా ఆకాశాలని కట్టిదా అంటే ఎత్తు అంటే నిజంగా ఆకాశానికన్నా ఈ ఆకాశం కట్టినట్టు నాకు ఆ అన్ని కూడా అంత పెద్ద బిల్డింగ్లు కట్టి నిజంగా ఈ భారతదేశంలో ఈ రాష్ట్రంలో మరి ఓ పెద్ద నిర్మాణ రంగంలో ఉన్నటువంటి మరి మీరందరూ కూడా మనం ఉండడం జరిగింది కానీ ఆకాశం ఎత్తు కడుతున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు కానీ ఆకాశం అంత ఎత్తు కడుతూ ఉండడం కానీ మనకు కనీసం ఉంటేందుకు ఎంతోమందికి ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే కడుపు పేదరికంగా మరి అనేక రకమైన బిల్డింగ్ వర్కర్స్ ఉన్నటువంటి దుస్థితి మనం నిలకడదు మనం చూస్తా ఉన్నాం అనేక సందర్భాలు హైదరాబాద్ కావచ్చు పట్టణ ప్రాంతాలలో వందల మంది నిర్మాణ రంగంలో కార్మికులు ఉదయం తొమ్మిది గంటలకు పది గంటలకు వచ్చి రోడ్ల మీద పని కోసం నిలబడుతున్నటువంటి సందర్భంగా చూసినప్పుడు మనందరికీ కూడా బాధాకరంగా ఉంటుంది అయితే ఇవాళ ఈ దేశంలో ఈ నిర్మాణ రంగం భవ నిర్మాణ కార్మికులు నిజంగా కీలక ఘట్టంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్మిక వర్గం ఈ కార్మిక వర్గం కోసం మరి మన భవన నిర్మాణ కార్మిక సంఘం అనేక సంవత్సరాలుగా పోరాడి సంక్షేమ బోర్డుని మనం ఏర్పాటు చేసుకున్నాం ప్రభుత్వాలు తొంభై ఆలనాడు యూపీఏ గవర్నమెంట్లో ఏర్పడ్డా ఆయా రాష్ట్రాలకు ఇవ్వడం వల్ల అనేక రకాలుగా నిర్ణయం చూసిన ఒక పత్రికలో ఇంకా లక్షలాది మంది ఈ భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ కూడా కానటువంటి దుస్థితి ఉంది సరే బోర్డు వచ్చింది కొన్ని సౌకర్యాలు వచ్చినా కూడా అనేక మంది ఈ సంక్షేమ బోర్డులో మరి నమోదు కాకపోవడంతో ఇవాళ వచ్చేటువంటి పొలాలు అందుకోలేని పరిస్థితి మన నెలకొని ఉంది అందువల్ల రాబోయే రోజుల్లో ఈ భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద మరి అదేవిధంగా సంక్షేమ పోడ్లో వాళ్ళందరినీ నమోదు చేయడానికి మన పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి ఇంకా వాళ్ళ బియప్ కానీ మరి ఇన్సూరెన్స్ కానీ లేకపోతే అనేక రకాలుగా సౌకర్యాలు రావాల్సినటువంటి అవసరం ఈ భవనిర్మాణ కార్మికులకు ఉన్నది అదేవిధంగా మరి ఒక సందర్భంగా పనిచేస్తున్న సందర్భంగా మరి దెబ్బ తాగిన చనిపోయిన మరి ఎక్సెస్టే కానీ అటువంటి సౌకర్యాలు పెద్ద ఎత్తున మరి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి అందువల్ల మిత్రులారా ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం అనేది ఒక కీలక ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంఘం దీనిలో నిర్మాణ రంగంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు కూడా మరి కీలక ఘట్టం అందువల్ల ఇవాళ ఉన్నటువంటి దేశంలో మరి ముఖ్యంగా మరి ఏఐపిసి నాయకత్వంలో మన భవన నిర్మాణ కార్మిక సంఘం ఉన్నాం కానీ ఇలా దేశంలో మరి ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మన ఏదైతే ఉందో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాన్ని మరి నిర్వీర్యం చేస్తూ మన ప్రజా పరిపాలన సాగుతూ ఉంది మనం ఆనాడు అనేక రకాలుగా మరి అనేక చట్టాలు అది వేచిపోడు కానీ లేకపోతే లేబర్ ఒక్కోడు కానీ అనేక చట్టాలు మనం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసి మరి పాలక వర్గాలు మొత్తం కూడా మరి సంపన్న వర్గాలకు కార్పొరేట్ శక్తులకు మరి అనుకూలంగా మలిసినటువంటి కాలంలో మనం ఆ జరుగుతూ ఉన్నాయి మనం అనేక సంవత్సరాలుగా ఇవాళ కార్మిక చట్టాలు కావాలని అనేక సందర్భాలుగా ఈ దేశంలో ఒక పెద్ద నాయకత్వం ఆనాడు కార్మిక వర్గం తరఫున మన ఇంద్రజిత్ గుప్తా లాంటి వాళ్ళు చత్రన్ మిశ్రు పార్లమెంటులో అనేక సందర్భాల కార్మిక వర్గం కోసం మాట్లాడినటువంటి సందర్భం మనం కనబడి కానీ ఇవాళ దృష్టం ఏంటంటే చట్ట సభలల్లో కానీ పార్లమెంటులో అటువంటి పరిస్థితి లేదు ఎందుకంటే ఇలా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులతో కూడా కోటీ ఒక్కొక్కరి ఆస్తి కోట్ల రూపాయలు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లతోని మనం ఉన్నటువంటి పరిస్థితి మన నెలకొన్నారు ఒకనాడు రైతు నాయకులుగాను కార్మిక వర్గ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు చట్ట సభల పార్లమెంటు పోతున్నటువంటి కాలంలో వాళ్ళు కార్మిక వర్గం కోసం మాట్లాడేవారు కానీ వాళ్ళ మొత్తం కూడా కార్పొరేట్ శక్తులు ధనిక వర్గాలు పెద్ద పెద్ద కార్పొరేట్ వర్గాలు ఇవాళ పార్లమెంటులో శాసనసభలో తిష్టాలు వేసి ఇలా కార్మిక వర్గం కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు ఇలా చూస్తా ఉన్నాం మనం ఒక సందర్భంగా ఎన్నికల సందర్భంగా వాళ్ళ ఆస్తులు ప్రకటించినప్పుడు మన కళ్ళు దిగిపోతాయి ఒక్కొక్కరు మనం వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు మనం సుజనా చౌదరి లాంటి వాడు లేకపోతే స్వా వివేకానంద యొక్క వివేక్ లాంటి వాళ్ళు లేకపోతే అనేక మంది కోట్ల రూపాయలతో ఇవాళ మనకు అప్లై చేస్తారు అంటే ఇలా వాళ్ళు ప్రవేశించినప్పుడు మరి వాళ్ళు ఈ సంపన్న వర్గాల కోసమే మాట్లాడతారు తప్ప మరి ఎత్తిపత్తుల కార్మిక వర్గం వైపు ఆలోచన చెయ్యాలి ఒకనాడు రైతుల గ్యాస్ ధరలు తగ్గిపోతూ ఉంటే పెట్రోల్ ధరలు తగ్గుతూ ఉంటే ఈ పెట్రోల్ తీసే మనం కూడా ధర్నా చేశాం కానీ ఒక నయా పైస కూడా తగ్గలేదు యాభై రూపాయలు మరి గ్యాస్ పెరిగింది ఒకనాడు తక్కువ రేటు ఉన్నటువంటి పెట్రోల్ వంద రూపాయలు అయిపోయింది పది సంవత్సరాలు అది ఇంకా యాభై రూపాయలు అరవై రూపాయలున్నాయి కానీ ఇవాళ వంద రూపాయలు అయింది మనం అనుకుంటా ఉన్నాం ప్రతిరోజు ఏదో సందర్భంగా పెట్రోల్ వాడుతూ ఉంటాం ఇవంతా కూడా ప్రసం మన జీవితానికి సంబంధించినటువంటి అంశం అందువల్ల మనకు తెలియకుండానే ఈ ప్రభుత్వాలు మన నటించే విధంగా పరిపాలన సాగిస్తూ ఉంది దీంతో మన ఆర్థిక వ్యవస్థ మన సంక్షోభంకెళ్ళి బయటికి పోతలేవు అందువల్ల రాబోయే రోజుల్లో మరి పూర్తిగా భారతదేశంలో ఈ తిరోగమన ఈ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇది కార్మిక వర్గ వ్యతిరేక పార్టీగా దీన్ని ఆలోచన చేసి పెద్ద ఎత్తున మరి పవర్ నిర్మాణ కార్మికులుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఐక్యంగా మనం ప్రతిఘటిస్తే పాలక వర్గాలు గుర్తు వస్తుంది ఎందుకంటే ఎన్నికల సందర్భాలు అనేక వాగ్దానాలు చేస్తాం అది కార్మిక వర్గానికి కావచ్చు రైతాంగానికి కావచ్చు అన్ని రకాలుగా మరి ఎన్నికల భ్రమలు కల్పించి అధికారంలో వచ్చిన మనుషులనే ఇలా సామాన్య ప్రజలకు నటి విధంగా పరిపాలన సాగిస్తూ ఇవాళ పూర్తిగా దేశాన్ని సంక్షోభం వైపు నెడతా ఉంది అందువల్ల దీన్ని ఆలోచన చేసుకొని ఈ మాసపు సందర్భంగా మన దేశ రాజకీయాలను ఆలోచన చేసుకొని ఈ రాష్ట్రంలో కూడా మరి నిజం నిజంగా మన నీళ్ళు నిధులు నియామకాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఒక పెద్ద ఎత్తున తెలంగాణలో మార్పు అనుకున్నాం నిజంగా తెలంగాణ పది సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం మీద పెద్ద దాడి జరిగింది దాడి కాదు మన యూనియన్ చేసి మరి ముఖ్యంగా ఆర్టీసీ కానీ సింగరేణి కానీ లేకపోతే అనేక రకాలుగా కార్మికులు ఆ దాఖలతోనే వాళ్ళు పండుగ కూడా జరుపుకుంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి గత ప్రభుత్వం మరి ఏ మాత్రం కూడా కార్మిక వర్గం మీద ఆలోచన చేయలేదు అందువల్ల రాబోయే ప్రభుత్వాలకు మరి పోయిన గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రజా తీర్పు మరి ప్రజలు ప్రతి ఎత్తున మనం ఒక తీర్పు ఇచ్చి ఇవాళ నూతన ప్రభుత్వం వచ్చింది ఈ నూతన ప్రభుత్వం కూడా కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీని అమలు చేయవలసిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది ఎందుకంటే అది సంక్షేమ బోర్డు కావచ్చు లేకుంటే మీ పేరుతో వచ్చినటువంటి మరి సెస్ పేరుతో వచ్చినటువంటి డబ్బులు కావచ్చు మీకు ఖర్చు పెట్టకుండా అది దారి మళ్లించేటువంటి దారి మళ్లించకుండా మీ ఖర్చు పెట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది అందువల్ల ఈ ప్రభుత్వాలు కూడా మరి రాబోయే రోజుల్లో మరి కార్మిక వర్గానికి అనుకూలంగా ఆలోచన చేయాలి మనం ఎన్నికల మనం చూస్తూ ఉంటాం ఎన్నికల సందర్భంగా అది బీజేపీ కావచ్చు కాంగ్రెస్ పార్టీ కావచ్చు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు చాలా బ్రహ్మాండంగా మనకు వాగ్దానాలు వస్తాయి కార్మిక వర్గం అంతా కూడా రైతాంగం అంతా కూడా ప్రబాదం ముంచేస్తారు కానీ ఎన్నికలైన మరుక్షణం ఈ ఈ ప్రభుత్వాల ఎజెండా మొత్తం కూడా ప్రజల వ్యతిరేకమైనటువంటి ఎజెండా అందువల్ల మరి మనం ఆలోచన చేయాలి కేవలం ఇవాళ కార్మిక వర్గానికి కమ్యూనిస్ట్ పార్టీ ఒక కాలం ప్రజా మరి ఎన్నికైనటువంటి ప్రజలు కానీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం మరి పూర్తిగా ఈ కార్మిక ఉద్యమాలకు మరి బాసరగా నిలబడి ప్రజా ఉద్యమాలు నిర్మిస్తా ఉన్నాం నిజమైనటువంటి కార్మిక ఉద్యమానికి బాసరిగా నిలబడే వాళ్ళు కమ్యూనిస్టు మాత్రమే తప్ప ఇవాళ ఎట్టి పత్రుల కావు అందువల్ల రాబోయే రోజుల్లో మరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కార్మిక వర్గం బలపడితే కమ్యూనిస్ట్ పార్టీలు బలపడతాయి అందువల్ల రాబోయే రోజుల్లో బలమైన కార్మిక ఉద్యమాలు నిర్మించాలి ఇలా కేంద్ర ప్రభుత్వం కానీ మరి నిత్యావసర వస్తువుల ధరల విషయంలో కానీ నిరుద్యోగం కానీ ప్రజల మౌలిక సమస్యల మీద పోరాటాలు సాగించినప్పుడు కార్మిక వర్గం కూడా కొద్ది అగ్రగామి పాత్ర పోషించాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనం విజ్ఞప్తి చేస్తాం